ఇది ఓకే అండి.
ఓకే.
ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఈరోజు మనం చాలా ఒక తెలుగువాడిగా, మన తెలుగింటి అన్నపూర్ణమ్మ, ఆంధ్రుల అన్నపూర్ణమ్మగా ఖ్యాతిగాంచిన శ్రీమతి డొక్కా సీతమ్మ గారిని స్మరిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. 2018వ సంవత్సరం ఏప్రిల్ 15వ తారీఖున శ్రీమతి డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో మీరు మేము కలుద్దాం, అన్నార్తుల ఆకలి తీరుద్దాం అనే నినాదంతో కోనసీమ ఆహార నిధిని ప్రారంభించడం జరిగింది. అది అంచెలంచెలుగా ఎదుగుతూ ఎంతవరకు మనం ప్రజలకి అన్నం ఆకలి తీర్చగలమో అది చేసుకుంటూ ఎదుర్కొచ్చాం. కోనసీమ ఆహార నిధి ద్వారా ఏ కార్యక్రమం చేసినా, కోవిడ్ అవనివ్వండి, వరద బాధితులకు అవనండి, శీతాకాలం దుప్పట్లు పంచిపెట్టనివ్వండి, ఏ కార్యక్రమం చేసినా కూడా డొక్కా సీతమ్మ గారి చిత్రపటం లేకుండా ఏ రోజు ఏ కార్యక్రమం చేయలేదు. అలాంటి కార్యక్రమం చేస్తూ జూన్ నెలలో వచ్చేటప్పటికి మాజీ సిబిఐ జేడీ లక్ష్మీనారాయణ గారు ఆంధ్రప్రదేశ్ పర్యటన చేస్తూ కోనసీమ ఆహార నిధిని కలవడం జరిగింది. వారు కూడా ఆయన సూచనలు సలహాలతో కలిపి ఆయన స్థాపించిన జేడీ ఫౌండేషన్ కొలాబరేషన్తో ఎన్నో కార్యక్రమాలు మా వెనక ఉండి అండదండలతో ఎదురుగా నడిపిస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమంలో డొక్కా సీతమ్మ గారు ఎవరు ఏంటి అనేది నా స్థాయి వరకు నాకున్న దాంట్లో కొంతవరకు ప్రచారం చేయడం జరిగింది, ప్రాచుర్యం కల్పించాము. అదే కోవలో బ్రహ్మర్షి చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన ప్రవచనాల ద్వారా ఆధ్యాత్మికంగా ప్రపంచవ్యాప్తంగా ఆయన కూడా ఎంతోగా తెలియజేశారు. 2019 సంవత్సరంకి వచ్చినప్పుడు చూస్తే మార్చి 14వ తారీఖున జనసేన ఆవిర్భావ దినోత్సవం రాజమండ్రిలో జరిగినప్పుడు గౌరవ పవన్ కళ్యాణ్ గారు ఆయన నోటి వెంట డొక్కా సీతమ్మ గారి గురించి తెలియజేయటం, డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్ల గురించి తెలియజేయడం జరిగింది. ఆయన అలాగే ఎన్నికల ప్రచారంలో భాగంగా అంబాజీపేట వచ్చినప్పుడు డొక్కా సీతమ్మ క్యాంటీన్లు ఖచ్చితంగా పెట్టాలి అని అప్పుడు అనుకున్నారు. అదే సంవత్సరం మే 16వ తారీఖున కోనసీమ ఆహార తొలి వార్షికోత్సవానికి జేడీ లక్ష్మీనారాయణ గారు వచ్చినప్పుడు లంకల గన్నవరంలో ఉన్నటువంటి డొక్కా సీతమ్మ గారి ఇంటిని సందర్శించడం, ఆయన అప్పుడు జనసేన పార్టీలో ఉండటం వల్ల మనం కూడా గెలిస్తే పార్టీ తరపున అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారు అలాగే మనందరం కలిసి ఇంకా డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తిని ప్రపంచవ్యాప్తంగా తెలియజేయచ్చు అని అనుకోవడం జరిగింది. కాలానుగుణంగా జరిగిన మార్పులు అన్నింటితో చూసుకుంటే ఈ 2024వ సంవత్సరంలో ఉప ముఖ్యమంత్రి వర్యులుగా పవన్ కళ్యాణ్ గారు అఖండ మెజారిటీతో అసెంబ్లీకి వెళ్ళటం, ఆయన ఉప ముఖ్యమంత్రిగా రావటం మనందరూ చూసింది. ఆయన అన్నమాట మేము గుర్తు చేయాలి ఒక ప్రెస్ మీట్ ద్వారా అని అనుకున్నాం. కానీ ఇంతలోనే ఆయన గత వారం కాకినాడ వచ్చేసినప్పుడు అన్నా క్యాంటీన్లతో పాటు డొక్కా సీతమ్మ క్యాంటీన్లు కూడా ఉంటాయి, వాటికి కూడా ప్రాచుర్యం కల్పిస్తామని ఆయన చెప్పడం చాలా శుభపరిణామం. ఆ సందర్భంగా మేమందరం కూడా ఈ రోజుని గౌరవ పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞత తెలియజేసుకోవడానికి కోనసీమ ఆహారనిధి తరపున ఈ రోజు ఆయనకి ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం అందరికీ. పవన్ కళ్యాణ్ గారు, మీలాంటి వ్యక్తి ఈ సమాజానికి చాలా అవసరం. మరుగున పడిపోతున్న నాగరికత నుంచి జనాల్ని, ఎలాంటి అపురూపమైన వ్యక్తుల్ని ఇంకా ప్రపంచానికి ముందు తెలియజేయాలి, తెలియజేయడానికి మీలాంటి వాళ్ళు అవసరం అని చెప్పి మేము అందరం అనుకుంటున్నాం. మా చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకుంటే అశోకుడు చెట్లు నాటించును అని అనుకుంటే, ఇప్పటికీ కూడా అశోకుడు అంటే ఆ చెట్లు నాటించాడు, ఆయన వల్ల మనం ఇలా ఉన్నాం అనుకుంటున్నాం. అలాగే ఈ డొక్కా సీతమ్మ గారి చరిత్రని మనం ముందు ముందుకు తీసుకువెళ్ళడానికి మీరు తీసుకునే ఈ నిర్ణయం చాలా చాలా శుభపరిణామం. మీ నోటి వెంట రావడం వల్ల ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళకే కానీ మిగతా వాళ్ళకి ఎవరి డొక్కా సీతమ్మ గారు అని చెప్పి తెలుసుకునే అంత గొప్ప ఔదార్యంతో మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే మీరు డబుల్ ఇంజిన్ సర్కారు.